ఓం నమో వెంకటేశాయ. ఆపద్బాంధవుడు ఆ జగన్నాథుడు పిలిచిన వెంటనే పలికేటువంటి ప్రత్యక్ష దైవం ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ముడుపు ఏ విధంగా కట్టాలో తెలియచేస్తానండి. దానికన్నా ముందుగా ఈ ముడుపు ఎప్పుడు కట్టుకోవాలండి అన్న విషయానికి వస్తే ఈ ముడుపుని ఎప్పుడైనా సరే కట్టచ్చండి. ఏదైనా శనివారం రోజు లేదా మంచి తిథి చూసుకొని కడితే చాలా మంచిది. ఏదైనా సరే మీరు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు లేదా మీకు ఏదైనా ఒక కోరిక ఉంది అనుకున్నప్పుడు స్వామివారి ముందు ఈ ముడుపు అనేది కట్టుకొని, స్వామి నా కోరిక నెరవేరిన తర్వాత నేను మీ సన్నిధికి వచ్చి ముడుపు చెల్లిస్తాను అని ఆ వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ముడుపు అనేది కట్టుకోవాలండి. ఈ ముడుపుని ఎక్కువగా ఏడు శనివారాల వ్రతాలు చేసేవాళ్ళు కట్టుకుంటారండి. నార్మల్ డేస్లో కూడా ఎవరైనా సరే మీరు ఏదైనా ఒక శనివారం రోజున ఈ ముడుపునైతే కట్టుకోవచ్చండి. ఇప్పుడు ముడుపుని ఎలా కట్టాలో నేను తెలియచేస్తాను. ముందుగా అయితే ఏదైనా ఒక తెల్లటి వస్త్రం అనేది తీసుకోవాలండి. ఒక చిన్న క్లాత్ తీసుకున్నా సరిపోతుందండి. చాలా మంది దగ్గర కర్చీఫ్లు ఉంటాయి కదండి, సో అదైనా కూడా సరిపోతుంది. ఈ తెల్లగుడ్డని మీరు పసుపు మొత్తం కూడా ఎక్కడా కూడా పొడలేకుండా అయితే మీరు రుద్దుకోవాలి. పసుపు నీళ్ళల్లో కూడా మీరు తడిపి ఆరపెట్టుకొని ఆ పసుపు వస్త్రంకి మీరు నాలుగు మూలల పసుపు కుంకుమలు పెట్టుకోవాలండి. కొంతమంది తిరునామాలు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇందులో మీరు చిల్లర నాణేలు కానివ్వండి, డబ్బులు అనేటివి వేసుకోవాలండి. ఏడు రూపాయలు కానివ్వండి, లేదా రూపాయి కానివ్వండి, పదకొండు రూపాయలు లేదా నూట ఒక్క రూపాయి, మీ శక్తి కొలదండి. ఎంతైనా సరే మీరు కొద్దిగా డబ్బులు అనేటివి ఈ ముడుపులో పెట్టుకోవాలండి. తర్వాత తులసి దళము, కొంతమంది యాలకలు, ఎండు ఖర్జూరము, లవంగాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారండి. ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి, తప్పైతే ఏం లేదు. ఇంకా చాలామంది పచ్చకర్పూరం కూడా చల్లుతారండి, అది కూడా చల్లుకోవచ్చు. జువ్వాది పొడి, నేనైతే ఇక్కడ పచ్చకర్పూరం, జువ్వాది పొడి, అలానే నా దగ్గర కస్తూరి ఉందండి. ఇవన్నీ కూడా ముడుపులో చల్లుకొని తులసి దళం ఇవన్నీ పెట్టుకొని నా యొక్క కోరికను ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని నమస్కారం చేసుకొని ముడుపుకైతే మీరు మూడు ముళ్ళు అనేటివి వేసుకోవాలండి. ఈ ముడుపుకి ముళ్ళు వేసుకున్న తర్వాత తిరునామం బొట్లు కానివ్వండి లేదా పసుపు కుంకుమ అనేది పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా మీరు ప్రతి శనివారం కూడా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర పుష్పాలు పెట్టినప్పుడు ఈ ముడుపు దగ్గర కూడా పుష్పం అనేది పెట్టండి. మీ సంకల్పం తీరిన తర్వాత మీరు ఈ ముడుపుని తిరుమలలో కానివ్వండి లేదా ఒకవేళ తిరుమలకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీ దగ్గరలో ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి గుడి కనుక ఉంటే ఆ గుడిలో మీరు హుండీలో సమర్పిస్తే సరిపోతుందండి.